Hi friends, welcome to my channel me YouTube Vantalakka YT. ఈరోజు మా అమ్మాయికి నేను మార్కెట్కి పంపాను ఫ్రెండ్స్. ఎందుకంటే కూరగాయలు అయిపోయినాయి, అందుకోసం కూరగాయల కోసం వెళ్ళమ్మా అన్నాను. కూరగాయల కోసం పాపం మా అమ్మాయి వెళ్ళింది పొద్దునే. వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చడానికి ఫస్ట్ ప్లానింగ్ చెప్పింది, ఏ కూరగాయలు తీసుకురావాలి ఏంటమ్మి అనింది. నేను అన్నాను, కూరగాయలు అంటే మనకి కాంబినేషన్ కరెక్టే సెట్ ఉండాలమ్మా, అన్నీ ఉంటాయి, నేను చెప్పిన కూరగాయలే నేను తీసుకురా, మళ్ళీ మళ్ళీ బాగుంటే ఈసారి నేను వెళ్ళి తీసుకొచ్చుకుంటాను. దానికి నాకేంటంటే కొన్ని కూరగాయలకి నాకు పచ్చి చేపలు ఉండాలా, మా చికెన్ ఉండాలా, మటన్ ఉండాలా, లేకపోతే రొయ్యలు ఉండాలా, ఎండి చేపలు ఉండాలా, అలా ఉండాలా. అందుకోసం నేను దేని తగ్గినట్టుగా దాని కూరగాయలు నేను సెలక్షన్ చేసుకుంటాను. అందుకోసం మా అమ్మాయికి నేను చెప్పిన కూరగాయలు తీసుకొచ్చుకుంది. కానీ కూరగాయలు మాత్రం చాలా తాజాగా చాలా బాగున్నాయంట. బెండకాయలు, మునక్కాయలు, క్యారెట్ ఉందంట, వంకాయలు ఉన్నాయంట, దోసకాయలు, పొట్లాకాయలు, అన్ని వెరైటీలు, చాలా వెరైటీలు ఉన్నాయంట అనింది. అమ్మ చాలా వెరైటీలు ఉన్నాయి అమ్మి అనింది. నేనేమన్నానంటే చాలా వెరైటీలు ఉన్నా కూడా మనకేం కావాలో వంటకి అయ్యే తీసుకొచ్చుకో, మళ్ళీ కావాలంటే ఫ్రెష్గా తాజాగా తీసుకురావచ్చు మేము అన్నాను. అందుకోసం ఒక హాఫ్ కిలో వచ్చి మా అమ్మాయి దొండకాయలు తీసుకుంది, ఒక హాఫ్ కిలో వచ్చి బెండకాయలు తీసుకుంది. అందుకోసం నేను అన్నాను, బెండకాయలు కూడా దొండకాయలైనా బెండకాయలైనా చాలా లేతగా ఉండాలమ్మాయి, పెద్ద పెద్ద బండ బండ లాంటివి వేసుకోవాక, అది ఏమైతే లోపల పండిపోయి ఉంటాయి. అందుకోసం నా కూర కోయటానికి కూడా ముక్కలు కట్ చేయాలన్నా కూడా ఇబ్బంది అయిపోద్ది, కొంచెం చూసి తీసుకురమ్మన్నాను. అక్కడ ఏమో కొంచెం చూసే తీసుకొచ్చుకుంది పాపం. అయినా కొన్ని పండిపోయి ఉన్నాయంట, కానీ పండిపోయినవి అక్కడ పడేసి లేతవి కొన్ని వేసుకుంది. ఇంటికాడ వచ్చినాక మేము శుభ్రంగా అంతా తీసి పడేసి మంచి దొండకాయలే కట్ చేసుకున్నాము. కట్ చేసుకున్నాక కొన్ని బాగా పండిపోయినాయి, పారేసాము మేము. కొన్ని దొండకాయలు మాత్రం లేత దొండకాయలు కట్ చేసుకున్నాము, కొన్ని మాత్రం బెండకాయలు కూడా కట్ చేసుకున్నాను. కానీ బెండకాయలు నేను ఆపేసాను ఫ్రెండ్. దానికి ఇంకా వేరే రకంగా నేను కాంబినేషన్ పెట్టాలని పెట్టేశాను. ఈరోజు మాత్రం చాలా సూపర్గా, చాలా సూపర్ అంటే మరీ మరీ సూపర్గా నేను ఎలాంటి వంటలు చేస్తానో చూడండి. చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేస్తుండండి ఫ్రెండ్స్. ఈసారి ఈ మార్కెట్కి వెళ్ళి నేనే వీడియో తీసుకుంటాను, ఎందుకంటే కొన్ని అక్కడ ఎండి చేపలు కూడా భలే భలే వెరైటీలు అమ్ముతున్నారంట. అందుకోసం ఎండి చేపలు వెళ్ళినప్పుడు నేను వీడియో తీసుకుంటాను. అక్కడ మా అమ్మ వీడియో తీసి పంపింది నాకు. ఎండి చేపల్లో వచ్చి ఎన్నో వెరైటీలు ఉన్నాయి అమ్మి అనింది. కానీ చాలా రేటు చెప్తున్నారంటే ఎండి చేపలు అంత రేట్ అయితే అమ్మో నేను ఎక్కడ భరిస్తానమ్మా అని. ఎందుకంటే మరి అంత మనిషి రేట్లు అంటే మళ్ళీ అతిగా రేట్లు పెట్టి అమ్మేస్తున్నారు. అందుకోసం అర్థమైపోయింది. నేను అన్నా అంత రేటు ఉంటే వద్దమ్మా, నాకు తెలిసిన వాళ్ళు నా దగ్గరకు వస్తారుగా, అప్పుడు నేను తీసుకుంటానులే, కావాలంటే ఇంకా పెద్ద మార్కెట్కి వెళ్ళి నేను తీసుకొచ్చుకుంటాను, ఇక్కడ బళ్ళ దగ్గర మరీ ఘోరంగా రేట్లు చెప్తున్నారన్నాను. నేను గిన్నె పొయ్యి మీద పెట్టేశాను. 2 స్పూన్లు వచ్చి నూనె వేసుకుంటున్నాను. మీ వంటలక్క ఏం వెరైటీ చేసిద్దో ఈరోజు మా ఇంట్లో వంటలు చూడండి. దీంట్లో నేను పోపు దినుసులన్నీ వేసుకుంటున్నాను. చక్కగా నూనె కూడా మరిగింది.
దీంట్లోనే ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఈరోజు నేను చాలా సింపుల్గా వంటలు చేస్తున్నాను, మీరు చూడండి. చక్కగా ఇది మంచిగా ఒక 2 నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టుకుని నేను ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, నేను కరివేపాకు 2 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పోపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లో తగినంత నేను పసుపు వేసుకుంటున్నాను. ఒక 2 నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టుకుని చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలా. ఇది మంచిగా ఫ్రై చేసుకున్నాక చూపిస్తాను నేను. చూడండి, దీంట్లో నేను ఒక టమాటా వేసుకుంటున్నాను, పండు టమాటా. ఒక 2 నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టుకుని మళ్ళీ మగ్గించుకోవాలా. చూడండి, తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా మంచిగా కలుపుకోవాలా. దినుసులన్నీ చక్కగా మంచిగా సూపర్గా మగ్గించుకున్నాను. ఇప్పుడు నేను దహీ తీసుకున్నాను. ఈ దహీ తాలింపు వేసుకుంటున్నాను చూడండి. ఫ్రెండ్స్ చూడండి, దహీ తాలింపు రెడీ అయిపోయింది. చాలా సూపర్గా చేసేసాను. ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇంకా రెండో వంటలో వెళ్తున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, చూడండి, కొంచెం దహీ తాలింపులో కొంచెం సాల్ట్ తక్కువ ఉంది. నేను టేస్ట్ చూశాను. ఇంకా తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. మూత వేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ సాల్ట్ ఇలా కలిపేసి నేను చాలా సూపర్గా ఉంటుంది, మీరు మాత్రం ట్రై చేయండి. నేను తగినంత నూనె వేసుకుంటున్నాను. చూడండి, ఈ దహీ తాలింపుకి నేను కాంబినేషన్ దొండకాయలు ఫ్రై పెట్టుకుంటున్నాను. ఒక హాఫ్ కిలో నేను దొండకాయలు తీసుకున్నాను. తగినంత నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. తొందరగా మంచిగా ఫ్రై అవుతాయి. మంచి కలర్ వచ్చేసింది, మంచి రెడ్ కలర్ వచ్చేసింది. మంచిగా ఫ్రై చేసుకున్నాను. మా ఫోన్లో తక్కువగానే అనిపిస్తుంది ఫ్రెండ్, నేను చూస్తూనే ఉన్నాను వీడియో తీస్తూ కూడా, ఎందుకంటే ఫోన్లో తక్కువగా అనిపిస్తుంది, కానీ మంచి కలర్లో వచ్చేసింది, మంచి రెడ్ కలర్లో వచ్చేసింది. దొండకాయ ముక్కలన్నీ మంచిగా ఫ్రై చేసుకున్నాను. మళ్ళీ మీ వంటలక్క దీంట్లో ఏమేసిద్దో చూస్తూ ఉండండి. దొండకాయలు ఎంత మంచిగా ఫ్రై చేసుకున్నాను. దీంట్లో వచ్చి 10 వచ్చి నేను చిన్నులపాయలు రెబ్బలు తీసుకున్నాను. ఒక 4 వచ్చి కరివేపాకు రెబ్బలు తీసుకున్నాను. తగినంత నేను కారం తీసుకున్నాను. శుభ్రంగా అంతా కచ్చా పక్కగా దంచేసాను ఫ్రెండ్. చూడండి, ఇలా చక్కగా కలుపుకొని మేము ఉప్పు టేస్ట్ చూసుకోవాలి. ఆల్రెడీ ఉప్పు ఎక్కువగానే వేసాను నేను, నాకు మాత్రం కరెక్ట్గా అనిపిస్తుంది. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది, గుమగుమలాడిపోతుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీకు ఇష్టమైతే దీంట్లో కొంచెం లైట్గా శనగపిండి కూడా వేసుకుంది, భలే బాగుంటుంది. ఎందుకంటే దేనికి తగ్గినట్టుగా దాని టేస్ట్ వచ్చిద్ది. అందుకోసం నేను ఇలా ఫ్రై చేస్తున్నాను. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. దహీ తాలింపు వేసాను చూడండి, మీరు ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, నేను చాలా టేస్టీగా నేను దొండకాయ ఫ్రై చేసేసాను. దాని కాంబినేషన్ ఫ్రెండ్స్ చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మీ YouTube Vantalakka YTకి. ఫ్రెండ్స్ చూడండి, సూపర్ టేస్టీగా నేను దొండకాయ ఫ్రై చేసేసాను. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సూపర్ టేస్టీగా నేను దహీ తాలింపు వేసేసాను.